ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనము, రెండవ వచనము. రక్షింపనేరకు ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకు ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపక ఉన్నాడు ఆలకింపకున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, ఏం పాపాలు ఏంటి అని కలత ఏమాత్రము కలతతో భయపడాల్సిన అవసరం లేదు. ఒకసారి చూడండి, ఆయన హస్తాలు కురచ కాలేదంట. ఆయన హస్తాలు ఎప్పుడూ పొడవైనవే. దేనికి పొడవైనవి? దేనికి కురచ కానివి? ఆయన ఏదైనా కార్యం చేయాలనుకున్నప్పుడు కురచ చేయడు ఆయన హస్తాలను. ఎప్పుడు ఆయన హస్తాలను చాపే ఉంచుతాడు. ఆయన హస్తాలు చాపితే మనకు ఆశీర్వాదం, ఆయన హస్తాలు మనపై చాపితే మనకు ఆనందము, ఆహ్లాదకరం. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, విననేరకు ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు, విననేరకు ఉండునట్లు. ఆయనకు మనం ఎంత చెప్పినా వినే దేవుడుగా ఉన్నాడు. వినే దేవుడు మనకు దొరికాడు. కొంతమందికి మనం ఏది చెప్తున్నప్పటికీ వినుతూ వింటున్నట్టే ఉంటారు, కానీ వారు చెవు చెవులు మందం చేసుకొని వారు ఎప్పుడు చెప్పిందే చెప్తుంది ఏంటో అని వారు అపహాస్యం చేస్తూ, హేళన చేస్తూ లోపల నవ్వుకునే స్వభావం కలిగి ఉంటారు. దేవుడు అలా కాదు, వినే చెవులు కలిగిన దేవుడు మన దేవుడు. ఆయన హస్తాలు కురచకాని హస్తాలు. ఎంత గొప్ప దేవుడు మనకు దొరికాడు ప్రియమైన సహోదరి సహోదరులారా. కాకపోతే మరి ఇంతగా వినే దేవుడు, హస్తాలు కురచకాని హస్తాలు కలిగిన దేవుడు ఎందుకు మన జీవితంలో కార్యాలు జరగడం లేదు అంటే, మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డంగా వచ్చెను. ఏం దోషాలు అవి? ఏ దోషాలు? మనం అన్నీ తండ్రి నాయన క్షమించు అని ప్రార్థన చేసుకుంటాం. కానీ ఇంకా మనలో ఏ మూలన ఏ ఒక్క దోషము అడ్డుగా ఉందో ఈ యొక్క ఈరోజు ఈ సమయంలో మనం దేవుని దగ్గర దాన్ని, తండ్రి నాకు గుర్తు చేయి, ఏ దోషం అడ్డుగా ఉందో, నేను ఏ దోషాన్ని క్షమించమని అడగలేకపోయానో గుర్తు చేయి ప్రభా. తెలిసి తెలియని దోషాలు, నాకు మర్చిపోయిన దోషాలన్నీ క్షమించని దేవుని సన్నిధిలో మనం బ్రతిమలాడుకోవాలి. మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరిచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. ఆయన ముఖముకు ఏమడ్డొచ్చినాయి? మన పాపాలు అడ్డుగా ఉన్న కారణంగా ఆయన ముఖము మీకు మరుగుపరిచెను. ఆయన ఆయన ముఖము ప్రక్కకు త్రిప్పుకున్నాడు మన దేవుడు మన పాపాలను బట్టి. మనం పశ్చాత్తాపం కలిగి పశ్చాత్త హృదయంతో మనము దేవుణ్ణి బ్రతిమాలుకుంటే ఆయన ముఖం మరలా మన వైపు త్రిప్పుతాడు. ఆయన హస్తాలు, ఆయన హస్తాల్లో ఆశీర్వాదాలు ఉన్నాయి. ఆయన వినేటప్పుడు విని మన కార్యాలను సఫలపరిచే దేవుడుగా ఉన్నాడు. ఇంత గొప్ప దేవుణ్ణి మనము ఏం చేయాలి? ఆరాధించాలి, స్తుతించాలి, మన పాపాలు ఒప్పుకోవాలి, మన దోషాలను కడిగి వేసుకోవాలి.
అదృశ్యమైన ఆయన రక్తంలో మనం ఏం చేయాలి? శుభ్రపడాలి. మరలా మన వస్త్రాలు పోగొట్టుకున్న మన మన వస్త్రాలు మరలా ధరించుకున్నట్లయితే మన జీవితం ఆశీర్వాదకరం అవుతుంది. ఇప్పటి నుంచి నువ్వు నీ జీవితంలో ఏ ఆశీర్వాదం లేదని కుంగిపోతున్నావా? మరలా ప్రయత్నించు. దేవుడు నీకు గొప్ప విజయం ఇచ్చి నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడతాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి నాయన, నీ హస్తాలు కురచ కాలేదయ్యా, నీ చెవులు మందం కాలేదు ప్రభా నాయన. మీ దోషాలు తండ్రి నాయన అడ్డుగా వచ్చాయి అంటున్నావయ్యా. తండ్రి నాయన, అడ్డుగా ఉన్న మా దోషాలను తండ్రి, మర్చిపోయిన దోషాలను, మర్చిపోయిన పాపాలను ఈ యొక్క యవన రక్తంలో ప్రభు నాయన మా కొరకు చిందించిన రక్తంలో శుభ్రపరిచి ప్రభు నాయన మా పట్ల మేము అడిగిన మా కార్యాలు నెరవేర్చండి ప్రభు. జీవితంలో నిలబెట్టండి ప్రభు. తండ్రి, నిలబడని స్థితిలో ఉండి నలిగిపోయిన మా జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని నిలబెట్టండి అయ్యా. నువ్వు వింటున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను, నీ హస్తాలు చాపినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. తండ్రి, మా పాపాలు క్షమించి నీ ముఖమును మా వైపు ఉంచి తండ్రి నాయన మా కార్యం చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.